పునట్లుగా విసురుడు. మార్గమున నీడనిచ్చు మంటపములను ఏర్పాటు చేయుడు. చల్లని నీటిని అన్నమును బాటసార్లకిచ్చి వారి అలసట పోగొట్టుడు. ప్రాతకాలమున స్నానం చేసి శ్రీహరిని పూజింపుడు. శ్రీహరి కథలను వినుడు, చెప్పుడు అని మాకు బహువిధములుగా చెప్పెను. ఆ మాటలను విని మేము కోపగించితిమి. అతడు చెప్పిన ధర్మమును ఆచరింపలేదు. పైగా మా తండ్రి మాటలను తిరస్కరించుచు మాకు తోచినట్టు నిర్లక్ష్యంగా సమాధానాలు ఇచ్చితిమి. ధర్మలాలసుడగు మా తండ్రి మా అవినయమునకు నిర్లక్ష్యమునకు కోపించెను. ధర్మవిఖుడైన పుత్రుని వ్యతిరేకమున బలుకు భార్యను, దుష్టులను శిక్షింపని రాజులను వెంటనే విడవలను. దాక్షిణ్యం వలన ధనలోభం చేతను పైన చెప్పిన అకార్యములు చేసినచో సూర్యచంద్రులున్నంత కాలము నరకమునందురు. కావున నా మాటని వినక క్రోధావేశ.